నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల ఏడు వందల యాభై ఏడు రూపాయల వద్ద సేలుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర తొంభై ఏడు వేల ఐదు వందల డెబ్బై రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయల వద్ద సేలుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల నాలుగు వందల నలభై రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట పదకొండు రూపాయల వద్ద సేలుతూ ఉంటే పది గ్రాములు పదకొండు వందల పది రూపాయల వద్ద, వంద గ్రాములు పదకొండు వేల వంద రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష పదకొండు వేల రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ముప్పై మూడు దినార్ల యాభై ఫిల్స్ వద్ద సేలుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై దినార్ల మూడు వందల ఫిల్స్ వద్ద, ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై ఎనిమిది దినార్ల ఎనిమిది వందల ఫిల్స్ వద్ద, పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై నాలుగు దినార్ల ఏడు వందల ఫిల్స్ వద్ద సేలుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై మూడు రూపాయలు అవుతుంది. పది గ్రాములు ఎనభై నాలుగు వేల రెండు వందల ముప్పై రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఐదు వేల రెండు వందల పది రూపాయలకైతే ఉంది. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.